హలో సోపతులు, మీతో ఒక ముచ్చట చెప్పాలి.
హాయ్ గాయ్స్, ఈరోజు అయితే మనము ఒకటైతే తెచ్చామండి. అదేంటో మీకు చూపిస్తాం.
ఏ
అదేంటంటే మీరు గెస్ చేయండి అండి.
ఇది ఏంటంటే ఇది క్యాంపింగ్ టెంట్. సో ఎప్పుడైనా విలేజ్కి వెళ్ళినా కానీ అండ్ ఇక్కడ కూడా ట్రై చేద్దామని ప్లాన్ చేస్తున్నాను క్యాంపింగ్ వీడియోస్. విలేజ్కి వెళ్తే మాత్రం పక్కా మీకు క్యాంపింగ్ వీడియోస్ అయితే వస్తాయి. ఇప్పుడు దీన్ని అయితే మనం అన్బాక్సింగ్ చేద్దాము. ఓకేనా ఫ్రెండ్స్?
ఓకే.
మనము ఫస్ట్ వీడియో మీరు ఎక్స్పెక్ట్ చేయండి నేను ఎక్కడ క్యాంపింగ్ చేస్తా అనేది దీంతో. సో మంచిగా వస్తే రిటర్న్ పెట్టలేదు, మంచిగా రాకపోతే రిటర్న్ పెట్టుడే. ఇంకా మీకు ఎలాంటి క్యాంపింగ్ వీడియోస్ కావాలో కామెంట్ చేయండి, మనం ప్రయత్నం చేద్దాం ఎక్కడెక్కడ క్యాంపింగ్ చేయమంటారు.
మన
ఓకేనా?
నేను ఆల్రెడీ ఒకటి క్యాంపింగ్ ఒకటి తెచ్చుకున్నా.
సో క్యాంపింగ్ కోసం తెచ్చాము. ఏ
ఫస్ట్
ఇదే గాయస్ మన క్యాంపింగ్.
ఏంటిదో ఏంటిదో కానీ అసలు ఇది ఇట్లా బ్యాగ్ లెక్కనే ఉంది చూడండి ఫ్రెండ్స్, ఇట్లా వేసుకోవాలి ఇట్లా.
ఇక ఇట్లా వేసుకుని పోవచ్చు, మంచిగా సింపుల్గా ఉంది కదా, చిన్నగా ఏమున్నది ఇలా వేసుకొని మనం ఎటంటే అటు పోవచ్చు.
అవును చిన్న
బ్యాగ్ నాకు పట్టట్లే అని పట్టింది. సింపుల్ ఫ్రెండ్స్ క్యారింగ్, మనం ఏదైనా ట్రావెలింగ్ చేసేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది, ఇట్లా పట్టుకొని వెళ్ళిపోతే అయిపోతుంది. చూద్దాం దీని కథ ఎట్లున్నదో. Let's do it for open.
ఇది దీంట్లో అయితే దీంట్లో అయితే ఎంత మెంబర్స్ పడతారంట?
Six members అని ఇచ్చాడు, చూడాలి.
సిక్స్ మెంబర్సా?
ఓపెన్ చేయరా నువ్వే. ఇక ఇక్కడ జిబ్బు అనన్య అన్బాక్సింగ్ చేస్తుంది.
అమ్మ,
సో దీంట్లో ఏమేమి వచ్చినాయో
మా అమ్మకి తెలియకుండా నేను చేస్తున్నా.
ఇక
అమ్మకు కూడా నేను చెప్పలే, నాకు తెలుసు అని.
ఇది ఏంటిదో మనకు తెలియదు అసలు. వీటి గురించి కూడా అన్బాక్సింగ్ వీడియోస్ ఏం చూడలేదు. ఉండని
చూద్దాం మరి.
అసలు ఇది ఎట్లా యూజ్ చేయాలి, దీన్ని ఎట్లా పెట్టాలో కూడా తెలియదు. జస్ట్ ఆర్డర్ అయితే పెట్టిన, ఒక టెంట్ వచ్చింది.
ఇదే అండి ఇట్లా నేను ముడి తీయాలి కావచ్చు. ఆ అర్థమైంది, స్టిక్స్ ఇట్లా పెట్టి
ఇవైతే హుక్స్ లాగా ఉంటాయి. నేను చూసిన దాంట్లో అయితే మన ఎక్కడైనా భూమిలో టెన్ పాతడానికి యూజ్ అవుతాయి. ఇగో ఇది ఒకటి పుల్లలు.
అవి అక్కడ పెట్టి అవి
చూద్దాం ఫస్ట్ దీన్ని ఓపెన్ అయితే చేద్దాం.
నేనైతే పెప్పర్ పిగ్ లో చూసినాను ఫ్రెండ్స్. ఇట్లా ఇట్లా
నువ్వు వాడికి పోతే కనబడవు ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చి మాట్లాడు ఫ్రెండ్స్.
అది ఇంకా పర్లేదు ఫ్రెండ్స్, చూడండి.
ఆ ఉట్టి కవరే, ఉట్టి కవరే, దీని మీద నువ్వు పడుకోవచ్చు.
మరి కవరే. అటు చూడు అనండి, మరి తెగుతుంది జాగ్రత్త.
అమ్మా ఇప్పుడైతే చూసినారు కదా నేను ఎట్లా ఉన్నా. నాన్న నాన్న నాకు తెలుసు.
ఇది ఎట్లా చేయాలనేది మనకైతే తెలీదు.
ఇట్లా స్టిక్స్ పెట్టినామా, స్టిక్స్ పెట్టినాక దాని మీద ఇట్లా వేయాలి.
ఫస్ట్ స్టిక్స్ పెట్టాలి. ఏంద్రో ఇది ఇట్లున్నాయి.
అందుకే పెద్దగా ఉంటాయి. అందుకే
ఇగో ఇది ఇట్లా పెడితే వస్తుంది. ఒకటి రెండు మూడు, ఒకటి రెండు మూడు.
మూడు నాలుగు ఐదు ఆరు ఏడు.
మరి పట్టుకోరా.
ఇది ఇంత పెద్దగా ఉంది ఫ్రెండ్స్.
అరే రే, ఇంకెంత పెద్దగా ఉంటే ఎట్లా? మా ఇంట్లో పడతలేదు కదా. అరే అరే అరే,
ఒక దేవ ఒక తీయాలి.
ఇంట్లో ఇంకోటి సపరేట్ ఉంది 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 దొరికింది దొరికింది. అరే
మెల్ల మెల్ల మెల్లగా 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 మెల్లగా. ఇక్కడ అక్కడ డోర్ తాకుతుంది నాన్న మెల్లగా.
ఇది ఇక్కడ పట్టేటట్లేదు ఫ్రెండ్స్, పెద్దగా ఉన్నది అసలు.
వామ్మో మా మా రూమ్ అయితే అయిపోయి నేనే కనబడట్లేదు ఫ్రెండ్స్. మా కష్టాలు చూడండి ఫ్రెండ్స్.
ఇది చిన్నగా ఉంటుంది.
ఇది కూడా పెద్దగానే ఉంది
సరే, ఇప్పుడైతే మీకైతే అన్బాక్సింగ్ వీడియో అయితే చూపెడుతున్నా కదా. తర్వాత డైరెక్ట్గా టెంట్ అయితే వేసి క్యాంపింగ్ రోజే టెంట్ వేసి చూపెడతా.
నాకు తెలుసు. బయట
మంచిగా ఉందా లేదా చూద్దాం.
వా
మళ్ళీ ఓపెన్ చేయకపోతే రిటర్న్ తీసుకోవడం పాసిబిలిటీస్ ఉండేవి కదా, అందుకైతే ఓపెన్ చేసి మంచి పొడుగున్నది ఫ్రెండ్స్ అసలు.
ఇక నాకైతే అక్కడ పెట్టాలి ఫ్రెండ్స్, నాదొక బాధ. నాన్నకైతే మంచిగా ఉంది.
పట్టుకో పట్టుకో అమ్మ,
నా రెండు చేతులు అసలు కాలే లేవు.
రెండు సమానం ఉన్నాయి ఫ్రెండ్స్. నువ్వు లే ఫ్రెండ్, లే ఫ్రెండ్,
ఇది ఇక్కడ
వదిలే ఫ్రెండ్, ఏం కాదు ఫ్రెండ్. ఇగో ఇది ఇట్లా
దీంట్లో పోవాలి, ఈ స్టిక్స్ పెట్టి దీంట్లోకి పోవాలి.
ఎక్కడ పెట్టాలి స్టిక్స్ చూద్దాం. ఇగో ఇందులోకి వెళ్ళి పెట్టాలి ఫ్రెండ్స్.
అవునా?
ఒక స్టిక్ పెడదాం ఫ్రెండ్స్ ఇప్పుడు,
ఇదేదో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అనుకుంటే బాగుంది ఇదేదో.
అంతేనా?
మళ్ళా ఊడుతుంది.
వాళ్ళతో మాట్లాడు మన ఫ్రెండ్స్తోని.
అయితే నేను ఫస్ట్ అనుకుంటున్నా ఇక్కడ నుంచి తీసి మా ఇంటి ముందు ఏ చేద్దాం అనుకుంటున్నా, కానీ ఏం చేద్దాం
ఇంత పెద్దగా ఉంటుంది అనుకోలేదు ఫ్రెండ్స్ నేను.
అని
సరిపోతుంది కదా ఇంత, ఎందుకంటే మనం టెంట్స్ చూస్తాం కదా.
ఎట్లనో బాగుంటుంది కావచ్చు అని అనుకున్నాను. ఇంకా మన రూమ్ లో కూడా పడుతుంది అనుకుంటా, ఏ పడతలే పడతలే.
ఏం చేస్తుంది?
ఇగో వర్షం కొట్టింది ఫ్రెండ్స్, అంత కొంచెం బురద బురద ఉన్నదని నేను ఇంట్లో చేస్తున్నా. అంటే బాల్కనీలో అంత వాటర్ వాటర్ ఉన్నాయి
లేకపోతే లేకపోతే బాల్కనీలో కూడా వేసేవాళ్ళం కదా నాన్న.
అంతే కదా. అయ్యో అయ్యో
అరే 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 పిలుగుతుంది. ఇదేదో వచ్చింది ఫ్రెండ్స్, మనమైతే దీంట్లో ఊగుతాం.
ఓహో పెన్సు పెద్దగా ఉన్నది పెన్సు.
అందుకే కావచ్చు సిక్స్ మెంబర్స్ అన్నారు.
సరే ఇది మొత్తం సెట్ చేసి మళ్ళీ కంటిన్యూ చేస్తా, ఓకేనా?
ఇదేదో బాగుంది, నాకైతే మంచిగా నచ్చింది ఇట్లా.
ఇక మేము పడుతున్న కష్టం చూడండి ఫ్రెండ్స్, ఇంట్లోనే ఇంత పెద్దదాన్ని ఊహించలేదు. ఇక పరిస్థితులు బయట బాగాలేవని ఇట్లా చేస్తున్నా చూడండి.
నేనైతే
అనన్య పాపం మంచిగా హెల్ప్ చేస్తుంది నాకు.
మనం ఇద్దరమే
కిటికీ నుంచి బయటకు పెట్టిన దీన్ని అయితే పైన నుంచి చేద్దామా కింద నుంచి చేద్దామా?
ఏం చేద్దాం, ఇట్లా చేద్దాం. మరి ఎల్లుడు ఇక్కడే కదా, కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఇంకా పెట్టుడు కాలే కదా పూర్తిగా. అయ్యో ఇది ఊడిపోయింది.
అరే
కానీ ఫస్ట్ గెస్ చేయండి మీరు, నేను బాల్కనీలో చేయాలనుకుంటున్నా. బాల్కనీలో చేస్తే బాగుంటుందా లేకపోతే
నేను కూడా నేను కూడా ఫ్రెండ్స్
పైకి అనన్యను పైకి తీసుకెళ్ళలేము, మాకు మెట్లు లేవు ఫ్రెండ్స్. బిల్డింగ్ పైన చేస్తే బాగుంటుందా అనేది థాట్.
మీరే చేయండి ఫ్రెండ్స్. దీనికైతే మీరు
ఇట్లా లేపురా, చెప్పు చెప్పు. దీనికైతే మీరు
దీనికైతే మీరు చాలా టెన్ టెన్ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ చేస్తే ఇది మేము బాల్కనీలో చేస్తాం.
సో ప్రస్తుతానికైతే దీని మీద అయితే
ఇవైతే ఫ్లవర్స్ లెక్కనే ఉన్నాయి.
అమ్మా ఇంత పెద్దగా ఉంది అసలు ఊహించలేదు.
అక్కడికి వెళ్ళి హెల్ప్ చేయాలా నాన్న?
ఏమద్దు
సరే, ఇప్పుడు సరే అయింది.
ఇంకా కావాలి, అది మొత్తం నిండాలి కదా.
ఆ ఎయిర్ మొత్తం నిండాలి, ఎయిర్ మొత్తం నిండాలి.
కొంచెం బెటర్ ఫ్రెండ్స్ నేను పెట్టిన దానికి. గెస్ చేయండి నేను దీనికి ఎంత పెట్టాను అనేది. మీకు లింక్ కూడా ఇస్తాను, ఎవరికైనా కావాలంటే తీసుకోండి. మంచి బెస్ట్ ప్రైస్లోనే వచ్చింది,
మేమైతే అంత మేమైతే అంత ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇంత పెద్దగా ఉంటుందని.
ఫ్లిప్కార్ట్లో తీసుకున్నా నేను. పట్టుకోరా
ఇదంతా వేయాలంటే నాకు అసలు తెలియదండి. ఈజీనే, ఇట్లా స్టిక్స్ పెట్టేసి దాని మీద టెంట్ వేస్తే అయిపోతుంది అనుకున్నా.
పట్టుకోరా. ఇక ఇవి కొంచెం పోతున్నాయి.
ఊ, ఊ, పట్టుకోరు పట్టుకోరు పట్టుకో, కింద పడిపోతే పట్టుకో. మా తిప్పలు చూడండి ఫ్రెండ్స్.
నాన్న ఇదే మజాక్. నాన్న పోతుంది మొత్తం,
పోనీ ఆ మూల ఆగుతుంది కదా ఆల్మోస్ట్ ఇక.
ఆల్మోస్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఏం చేస్తాం, దీంట్లో దునకాలి. అసలు ఏంటిదో ఫ్రెండ్స్ ఇదంతా. నేనైతే
ఫస్ట్ ఇక ఈ మూలకు పెడుతున్నా దీన్ని.
నేనైతే మంచిగానే ఉన్నాను అనుకున్నా, కానీ ఎంతనా మన పెద్దవాళ్ళకి ఇదే. నానా ఇక్కడ ఇది మొత్తం పోతుంది.
పోనీ అమ్మా ఎన్ని తిప్పలు వచ్చినాయి అసలు.
అమ్మా నేను కూడా నాన్నతో తిప్పలు పడ్డే మొత్తం ఫ్లాట్.
అమ్మా దీన్ని ఎట్లా చేయాలో అర్థం కావట్లేదు.
మీరైనా కొంచెం చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ చేసి చెప్పండి ఎట్లా వేయాలో.
అటో ఇటో చేసిన ఫ్రెండ్స్, అటో ఇటో చేసి టెక్నిక్ దొరకబెట్టిన.
అటు
నేనైతే ఎక్కడ వీడియో చూడలేదు, మీరు నమ్మండి.
నమ్మండి ఫ్రెండ్స్, మా నాన్న అంతా ఒక్కసారి నేర్చుకున్నాడు, ఒక్కసారి నేర్చుకున్నా అంటే మొత్తం.
ఓన్గా ట్రై చేసిన.
యా మొన్న అయితే ఫుల్ వర్షం పడ్డది కదండి, అసలు సమ్మర్ సీజన్ ఫుల్ చలి పెడుతుంది నాకైతే. స్వెటర్ వేసుకున్న ఫ్రెండ్స్, అసలు అంత చలి పెట్టింది. ఎప్పుడు ఫ్రెష్ అసలు నేను స్వెటరే వేసుకోను.
వెనకలేస్తుందా అక్కడ?
లేస్తుంది నాన్న, కొంచెం లేస్తుంది.
కానీ కుట్లు అంత పర్ఫెక్ట్ లేనట్టు అనిపిస్తున్నాయి.
నాకైతే క్లాత్ అయితే మంచిగా నచ్చిందండి. ఇక దీంట్లో బొర్రచ్చు నేను. నాకైతే ఈరోజు డ్యాన్స్ క్లాస్ ఉందండి,
డ్యాన్స్ క్లాస్ ఉందా నీకు? కానీ ఇది పడతలేదు ఫ్రెండ్స్.
టైం చూడాలి. అయినా టైం ఎంత? నేను ఎట్లయినా వెళ్తా దీంట్లో, నేను దూనికైనా మా నాన్నకే, నాన్ననే కొంచెం.
అమ్మా ఈ సైడ్ పెట్టాలి. ఎంత కష్టపడుతున్నానో ఒక్కని సింగిల్
ఆ నేను నేను కూడా కొంచెం హెల్ప్ చేయలేదా నాన్న?
చేసినవరా చిన్నారి.
మరి
అమ్మా
నేనైతే దీంట్లోకి ఎట్లయినా దునికి పోతా, నాన్నకే కొంచెం కష్టం. నేను వెళ్ళాలా?
దీనికి కొంచెం అట్లా ఆగురా.
ఇట్లా లాగు.
మెల్లగా నాన్న అక్కడ ఉంది.
So finally
We got a camping tent.
అరే ఇది ఇది టైంకి ఇది వచ్చి పాడైంది.
అవును ఫ్రెండ్స్, ఎప్పుడు మనకి ఇదే మనకి ఇదే. అరే నేను దీంట్లోకి వెళ్తున్నా నాన్న, వెళ్ళాలా?
వెళ్ళరా అనన్య ఫస్ట్ వెళ్తుంది.
నాకైతే మంచి అనిపిస్తుంది ఫ్రెండ్స్. దీంట్లో అన్ని పెట్టుకొని ఒక రోజు ఉంటే ఒక రోజు ఉంటే ట్వెల్వ్ అవర్స్ క్యాంపింగ్ సరిపోతుందండి.
ఇదిగోండి ఫ్రెండ్స్,
నువ్వు రా నాన్న మెల్లగా.
ఏదో ఏదో చేసి ఇగో చుట్టూరుగా ఇంట్లో అయితే పట్టించిన.
నాన్న ఇదైతే జిప్ ఇట్లా ఉంది.
బెటర్ గానే ఉంది ఫ్రెండ్స్, మరీ అంత బ్యాడ్ ఏం కాదు.
నేనైతే దీంట్లో మంచిగా నిల్చున్నా నాన్న, నాకు సరిపోయింది నిల్చోడు. మెల్లగా నేనైతే దీంట్లో నిల్చున్నా,
వావ్
మాకైతే సూపర్ ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్, మంచిగా ముగ్గురికి అయితే సూపర్ గా పనిచేస్తుంది. ఆరుగురు అని పెట్టిన భలే ఉంది ఫ్రెండ్స్, ఫుల్ హ్యాపీ. అమ్మా
మాకైతే హ్యాపీ ఉంది ఫ్రెండ్స్. నేను ఎంత అక్కడ దోమలు రాకుండా
ఇక ఇక్కడ ఒకటి హోల్ కనబడుతుందా, ఆ దాని మీద ఇంతకు ముందు ఒకటి ఉంది కదా, అది పెట్టుకోవచ్చు.
ఆ మళ్ళీ దీని మీద కూడా
అనన్యకు మంచిగా సరిపోయింది, నాకు కూడా సరిపోతుంది పడుకోవడానికి కాళ్ళకు.
నేనైతే నిల్చున్నా,
కష్టపడి సింగిల్ సెట్ చేసా.
నేనైతే మంచిగా నిల్చున్నా నాన్న.
ఇక అనన్య నిలబడ్డా కానీ సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇక దీంట్లో మనం ఏమన్నా కింద ఏదన్నా వేసుకుని మంచిగా పడుకోవచ్చు.
అవును ఫ్రెండ్స్, ఇదైతే మంచిగా ఉంది. నాకు ఏం పాట పాడాలి, నాకేం పాట రావు
ఒక పాట పాడరా, నువ్వు క్యాంపింగ్ టెంట్ కావాలి కావాలని అనన్య నాకంటే ఎక్కువ ఆతృత. పెట్టినాను పెట్టినాను ప్లీజ్ నాను ప్లీజ్ నాను ప్లీజ్ నాను ఎట్లా అడిగిన
నాన్న. Please please.
Please నాను ప్లీజ్ నాను ప్లీజ్ నాను ప్లీజ్ నాను ప్లీజ్ నాను అని అడిగేది.
అప్పుడు నాన్న పడుకున్నప్పుడు ఆ నాన్న చూస్తున్నాడు, నాన్న ఏం వేస్తున్నావు అంటే చెప్పలేదు.
అమ్మా
అందుకే ఏం చేస్తామని అనుకుంటే అమ్మకైతే చెప్పలేదు.
సూపర్ ఉంది ఫ్రెండ్స్.
నేనైతే మా అమ్మకైతే చెప్పలేదు, ఎందుకంటే మా అమ్మ కొట్టుడు కొడుతుంది.
అమ్మా ఊ మంచిగా పడుకోవచ్చు ఫ్రెండ్స్, సూపర్ ఉంది.
ఆ నేను క్లాస్ లో కూడా పడుకోవచ్చు.
ఇక ఫైనల్ దీని ఒక పిక్ తీసుకుంటా. అమ్మా
ఆ
అయ్యో
మెల్లగా నాన్న,
అమ్మా ఫైనల్లీ చూసారా, బయటకైతే వచ్చేసిన.
నేనైతే
అమ్మా ఇంట్లో ఉడకపోతకి ఫ్యాన్ అయితే వేసిన, మైక్ కూడా తీసేసిన. ఇక మీకు అంత క్లారిటీ రాదు కానీ ఒకటి మర్చిపోయినా, అనన్య జిబ్బు పెట్టి చూపెడతా అన్నది. ఇక దోమ తెర కూడా ఉన్నది.
సూపర్.
జాగ్రత్త పెట్టరా. ఏ ఇక దోమలు రాకుండా ఉండడానికి ఇక ఇంత మంచిగా ఉంది ఫ్రెండ్స్. మళ్ళీ ఇగో బయట నుంచి కూడా వేరే జిబ్బు కూడా ఉంది.
అవును, ఎవరికి కనబడకుండా ఫస్ట్ అది పెట్టినాక ఇది పెట్టాలి. నేనే ఆ తర్వాత నేను అది తెలివి తక్కువ.
ఇక చూసారు కదా, ఇక ఇట్లా. సో ఇది చూపెడదామని మళ్ళీ అయితే చిన్న క్లిప్ తీసిన. తీరా జిబ్బు తీరా. అనన్య అయితే ఫుల్ హ్యాపీ. నేను మేజర్గా అయితే రీజన్ అనన్య గారి కోసం తీసుకుని ఎప్పటి నుంచో నాన్న నాన్న చిన్న ఇల్లు నాన్న, మనం ఇల్లు కట్టుకుందాం నాన్న అంటుంది. సొంత ఇల్లు ఎట్లా కట్టుకోలేము కదా, కనీసానికి ఇదైనా కొనిద్దామని కొనిచ్చిన. సొంత ఇల్లు కల మనకంత అదృష్టం లేదు కదా.
అందుకే ఇదైనా వానికి ఇష్టం కదా కదా నాన్న. క్యాంపింగ్ వెళ్ళేటప్పుడు నాకైతే మంచిగా నచ్చింది ఫ్రెండ్స్, మీరు కూడా కనుక్కోండి.
అలా ఏం చేసుకుంటారు, అడగుచు చెయ్యి, కచేరీ స్టార్ట్ చేయి ఇక. సరిగమ పద నిసా కచేరీ స్టార్ట్ చేయి. సరిగా బాయ్ చెప్పు, బాగా లెంత్ వీడియో అయింది.
బాయ్ ఫ్రెండ్స్.
సో క్యాంపింగ్ చేస్తే మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మేము ముందుకు వస్తాం.
మీరు దీనికి హండ్రెడ్ అంటే థౌజండ్ లైక్స్ కంప్లీట్
ఫస్ట్ అయితే హండ్రెడ్ లైక్స్ అయితే ఇవ్వని చూద్దాం, ఓకేనా? హండ్రెడ్ లైక్స్ అయితే టార్గెట్ పెడుతున్నా, ఖచ్చితంగా ఇవ్వాలి ఫ్రెండ్స్, అనన్య కోసం అయినా.
ఖచ్చి
సో ఫస్ట్ ఫస్ట్ వీడియో ఖచ్చితంగా అనన్యతో చేస్తాను, తర్వాత అయితే అనన్య కుదరకపోవచ్చు, అందుకే అనన్యతో అయితే ప్లాన్ చేస్తా ఫస్ట్ క్యాంపింగ్ వీడియో. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
ఎందుకంటే నాకు కూడా వీలవ్వదు స్కూల్కి వెళ్ళి, మళ్ళీ సమ్మర్ హాలిడేస్ ఎప్పుడు.
అవును కదా, బాయ్. Okay friends, bye.
Bye నాన్న, thank you.
ఇక అనన్య చూడండి మకం వేసింది ఇందులోనే, మంచిగా పడుకుంటుంది రో అనన్య గాడు.
నువ్వు కూడా రా మరి,
ఏమద్దు నువ్వు పడుకో.
నాకు అసలు నిద్రనే రాదంటే ఇంకా
నువ్వు గంతగానం వెడల్పు వేస్తే అది మెత్తగా ఉంటుందా చెప్పు. సరే
నాకు వేయడానికి వచ్చాను అనేది నాకు
మరి నేర్చుకోవాలి పనులు,
ఇప్పటి నుంచే నేర్చుకుంటాను, నాకు నేర్చు.
నేర్పిస్తా. సరే పడుకో ఇక. ఇక మంచి ఒక రింగ్ లైట్ పెడితే అనన్య గారికి హ్యాపీగా పడుకుంటాడు ఇందులోనే. అనన్య గారి చిన్న ఇల్లు, గిట్టు తలకాయ పెడతాడు. Good night Ananya.
Good night.